Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో మా పెరట్లో ఉన్న కూరగాయ మొక్కలు అలాగే జామకాయ చెట్టుని చూపించబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా పెరట్లో ఉన్న జామకాయ చెట్టు ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. అలాగే ఎంత పెద్దగా ఉన్నాయో కూడా చూడండి. ఇవి ఇంకా సైజ్ పెరుగుతాయి అన్నమాట. ఇవి అయితే వంకాయ మొక్కలు అన్నమాట. అలా పెట్టాము కొన్ని. ఫ్రెండ్స్, ఈ మొక్క అయితే అంజీరా పండు మొక్క అన్నమాట. ఈ పండు తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మొక్క అయితే దొండకాయ మొక్క. దొండకాయ మొక్క అనేది గింజల ద్వారా రాదు, వేరు పెట్టడం ద్వారా మాత్రమే దొండకాయ మొక్క వస్తుంది. ఫ్రెండ్స్, ఈ మొక్క అయితే సొరకాయ మొక్క అన్నమాట. మేము షార్ట్లో పెట్టాం కదా, సొరకాయ ఎంత పెద్దగా ఉందో చూసారు కదా, అది 4 ఫీట్ పైనే ఉంటుంది అన్నమాట. ఈ మొక్క అయితే సొల్లు బీరకాయ మొక్క అన్నమాట. ఇది మేమైతే కావాలని పెట్టలేదు. ఈ బీరకాయ అయితే నార్మల్ బీరకాయ కన్నా చాలా రుచిగా ఉంటుంది. అక్కడ కింద చూపించాం కదండి సొరకాయ మొక్క, అది ఇలా డాబా పైకి అయితే ఎక్కించాము చూడండి. దొండకాయ మొక్క కూడా ఇలా పైకి ఎక్కించామన్నమాట కింద నుంచి. సొరకాయ మొక్కకైతే మేము ఏ పందిరి అయితే వేయలేదు, కానీ దొండకాయ మొక్కకైతే పైన పందిరి అయితే మనం వేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. త్వరలోనే మా పెరట్లో ఉన్న పూల మొక్కల్ని కూడా వీడియో రూపంలో పెడతాం, మీరు తప్పకుండా చూడండి.